Welcome to D24 news. విద్యుత్ షాక్ తో ముగ్గురు దుర్మరణం చెందడం అత్యంత బాధాకరం. ఎమ్మెల్యే బత్తుల. ప్రమాదం జరిగిన వార్త తెలియగానే హుటాహుటిన బయలుదేరి వెళ్లి బాధిత కుటుంబాలను ఓదార్చి రాజనగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కాపవరం గ్రామ సమీపంలో ఉన్న సూర్య మహాలక్ష్మి రైస్ మిల్లులో ఈ ఉదయం ధాన్యం లోడ్ చేసే కన్వర్టర్ బెల్ట్ తీసుకెళ్తుండగా ప్రమాదవశాత్తు 11 కేవీ విద్యుత్ వైర్లు తగిలి విద్యుత్ ఘాతానికి గైర్లు అక్కడికక్కడికే జూజల వెంకన్న, ఆకుల నాని, భర్త సత్యనారాయణ ముగ్గురు ప్రాణాలు విడిచారనే విషయం తెలియగానే తీవ్ర దిగ్భ్రాంతికి లోనై హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని ప్రమాదం జరిగిన విధానాన్ని క్షుణ్ణంగా తెలుసుకుని మృతుల కుటుంబ సభ్యులను ఓదార్చి ఈ కష్టకాలంలో మనోధైర్యంతో ఉండాలని తెలియజేస్తూ మృతుల ఆత్మకు శాంతి చేకూరాలని రాజనగరం శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు ప్రార్థించారు. ప్రభుత్వం తరపున వ్యక్తిగతంగా ఆ కుటుంబాలకు అన్ని విధాల భవిష్యత్తులో అండగా ఉంటామని తెలియజేస్తూ వెనువెంటనే సంబంధిత అధికారులతో మాట్లాడి ప్రభుత్వం తరపు నుంచి మృతుడి కుటుంబానికి ఒక్కొక్కరికి 5 లక్షల ఆర్థిక సహాయం అందించడం జరుగుతుందని, అలానే రైస్ మిల్ యాజమాన్యం ద్వారా బాధిత కుటుంబాలకి ఒక్కొక్కరికి 15 లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని పెద్దల సమక్షంలో నిర్ణయించడం జరిగింది. దానికి యాజమాన్యం అంగీకరించిందని రాజానగర్ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ తెలియజేశారు. అనంతరం ప్రమాదం జరిగిన తీరును సమగ్ర విచారణ చేపట్టి పూర్తి సమాచారాన్ని తెలియజేయాలని సంబంధిత అధికారులను ఆదేశిస్తూ తదనంతరం జరగాల్సిన కార్యక్రమాలు వెంటనే చేపట్టి ఆ కుటుంబాలకు అండగా ఉండాలని సంబంధిత అధికారులను ఆదేశించారు.
కోరుకొండ మండలం కాపవరం గ్రామంలో శ్రీ సూర్య మహాలక్ష్మి ట్రేడర్స్ రైస్ మిల్లుకి సంబంధించి విద్యుత్ షాక్తో ముగ్గురు మరణించడం జరిగింది. ఈరోజు ఉదయం 7:30 గంటల సమయంలో రైస్ మిల్ గొడవంలో ఉన్నటువంటి ఈ కన్వీనర్ ట్రాలీని ఆరుగురు కూలీలు కలిపి రైస్ మిల్కి తీసుకొస్తుండగా మార్గమధ్యంలో 11 kV వైర్కి ఈ కన్వేయర్ ట్రాలీ టచ్ అవడంతో ఎలక్ట్రిక్ షాక్తో ముగ్గురు అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. మిగతా ముగ్గురికి చిన్న చిన్న గాయాలు అవడం జరిగింది. మృతుల కుటుంబ సభ్యుల దగ్గర నుంచి రిపోర్ట్ తీసుకున్నాం. రిపోర్ట్ తీసుకుని పంచనామా నిర్వహించి తదుపరి దర్యాప్తు నిర్వహిస్తాం. Thank you అండి. ప్రస్తుతం కేసు దర్యాప్తులో ఉంది. దర్యాప్తు అనంతరం ఇందులో ఎవరిదైనా నిర్లక్ష్యం ఉన్నదా అన్నది చర్య తీసుకోవడం జరుగుతుందండి. Thank you.
ఇది ఒక ట్రాలీని పైన విద్యుత్ లైన్లు చూసుకోకుండా అందులో పనిచేసే కార్మికులు తోసుకుని వెళుతూ ఆ ఎలక్ట్రికల్ షాక్ వల్ల చనిపోయారు. ఇది చాలా పెద్ద ప్రమాదం. ఆ కుటుంబాలకి ఇది చాలా తీరని లోటు. వారి రెక్కాడితేనే కానీ కుటుంబం డొక్కాడని పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళు చాలా బడుగు జీవులు. ఈ యొక్క పరిస్థితిని చూస్తే కన్నీరు పర్వంతం అయిపోయింది. ఊళ్ళు ఊళ్ళే జనాలు వచ్చి చూసి ఆ యొక్క బాధని, అక్కడ జరిగినటువంటి ఘోరాన్ని తట్టుకునే పరిస్థితిలో లేనటువంటి సిచ్యువేషన్ ఇది. ఏదేమైనా ఆ కుటుంబానికి ప్రభుత్వం పూర్తిగా అండగా ఉంది. అలాగే రైస్ మిల్ యాజమాన్యం కూడా స్పందించి ఈ యొక్క ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అందరూ కలిసి మాట్లాడి నష్టపరిహారంగా ఒక్కొక్క చనిపోయిన వ్యక్తికి 15 లక్షల రూపాయలు నష్టపరిహారం కూడా ఇవ్వడానికి కూడా ఈ పెద్దలందరూ కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ కుటుంబాలకు 15 లక్షల చొప్పున కూడా రైస్ మిల్ ఓనరు ఆయన 15 లక్షలు నష్టపరిహారం ఇస్తున్నారు. అలాగే ప్రభుత్వం నుంచి కూడా వారికి వచ్చే విధంగా చూస్తాం. అలాగే పార్టీ సభ్యత్వాలు ఉన్నాయి, కూటమి ప్రభుత్వంలో పార్టీ సభ్యత్వాలు కూడా ఉన్నాయి. అవి కూడా ఆర్థికంగా ఆ కుటుంబానికి ఉపయోగపడతాయి. కానీ ఆ కుటుంబాలకి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. చాలా ఘోరమైనటువంటి ఇది ఫైర్ యాక్సిడెంట్. ఇది ఒక అనుకోని ప్రమాదం. ఇది ఒక పైన జస్ట్ చూసుకోకపోవడం వల్ల ఎలక్ట్రికల్ షాక్ అయి జరిగి చనిపోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా దీని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయించి దాని మీద చట్టపరమైనటువంటి చర్యలు, కోర్టు కేసులు కూడా నడుస్తాయి. కానీ రైస్ మిల్ యాజమాన్యం మాత్రం దీనికి ఈ యొక్క వారి ప్రదేశంలో జరిగింది కాబట్టి వారు పెద్ద మనసులో అంగీకరించి పెద్దలందరూ కలిసి, గ్రామ పెద్దలు, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు అందరూ కలిసి కూర్చొని మాట్లాడి ఆ యొక్క బాధిత కుటుంబాలకు ఒక్కొక్కరికి చనిపోయిన వ్యక్తి 15 లక్షల రూపాయలు ఇచ్చేలా.
సార్, విద్యుత్ శాఖ అధికారులు ఏమైనా చర్యలు తీసుకుంటారా సార్?
అంటే ఇందులో విద్యుత్ శాఖ అధికారులది తప్పిదం ఏమి లేదు. ఒక పొడవాటి ట్రాలీని తీసుకుని వాళ్ళు ఒక హైడ్రాలిక్ ట్రాలీ, అది పొడవాటి ట్రాలీ మీద వాళ్ళు తీసుకెళ్తున్నప్పుడు ఖచ్చితంగా విద్యుత్ లైన్లు సక్రమంగానే ఉన్నాయి. అవి ట్రాలీ హైట్ ఎక్కువ ఉంది, కానీ దానికి అడ్జస్టేషన్ కింద దించుకుని తీసుకెళ్ళేవారు ప్రతిసారి. ఈసారి ఏంటంటే అన్స్కిల్డ్ వర్కర్స్ అవడం వల్ల వీళ్ళకి పూర్తిగా పరిజ్ఞానం లేకపోవడం వల్ల హైడ్రాలిక్ ట్రాలీని కిందకి దించకుండా తీసుకెళ్ళిపోవడంలో పైన విద్యుత్ వైర్లను గమనించలేదు కాబట్టి ఈ ప్రమాదం జరిగింది. అది యాక్చువల్గా విద్యుత్ వైర్లు అయితే సక్రమంగా లైన్ కరెక్ట్గానే ఉంది, అందులో లైన్ కాదు, మెయిన్ అంటే ట్రాలీ, ఇది సర్టిఫికేట్ ట్రాలీ, ఇది దానివల్ల కొంచెం.